ముఖ్యంగా హైదరాబాద్ని మోడల్ ప్రాజెక్టుగా తీసుకుని ఎస్పీకే ప్రకృతి వ్యవసాయక విధానాన్ని మోడరేట్ చేసి హైదరాబాద్ సిటీలో కూడా చిట్టి అడవులను నిర్మాణం తప్పనిసరిగా ప్రారంభించాలని హైదరాబాద్ ప్రజలకు, ఆర్థికవేత్తలకు లేదా లక్షల కోట్లు సంపాదిస్తున్నటువంటి కాంట్రాక్టర్స్ కూడా రైతు బిడారు నుంచి విజ్ఞప్తి. మీరు బిల్డింగ్లు కట్టడమే కాదు, కోట్లు సంపాదించడమే కాదు, మీరు ఎంత విస్తీర్ణంలో బిల్డింగ్లు కడితే అంత విస్తీర్ణం గ్రీనరీకి ఆల్రెడీ కూడా నిబంధనల ద్వారా ఇచ్చేటువంటి పార్కింగ్ ప్లేసే కాకుండా మీరు ఎన్ని ఎకరాలు లేఅవుట్లు వేస్తారో అన్ని ఎకరాలు తిరిగి వనాలను పెంచాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ప్రకృతి వ్యవసాయక మిశ్రమ అడవుల నిర్మాణం ఒక సామాజిక బాధ్యత. ఇది వ్యాపారమే కాదు, సామాజిక బాధ్యత. వ్యాపార పరంగా చూసుకుంటే అత్యున్నతమైన